నిరుద్యోగుల నిరీక్షణకు తెరదించేలా కూటమి ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్లు సిద్ధం చేస్తోంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఎనిమిది వందల అరవై ఆరు ఉద్యోగాల భర్తీకి పద్దెనిమిది నోటిఫికేషన్లు వెలువరించే అవకాశం ఉంది. ఇప్పటికే విడుదలైన నోటిఫికేషన్లకు పరీక్ష తేదీలు ప్రకటించనుంది. ఈ నెల పన్నెండున జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు సమాయత్తమవుతోంది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ త్వరలో పూర్తి కానుందని, దాని ప్రకారమే ఉద్యోగాల భర్తీ ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. గత ఐదేళ్లు జగన్ మోసాలకు బలైన నిరుద్యోగుల కొలువుల కల నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచే కసరత్తు చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అధికారులు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలను ఏపీపీఎస్సీకి పంపారు. ఇప్పటి వరకు ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులకు ఆర్థిక శాఖ కూడా ఆమోదం తెలిపింది. వాటికి పద్దెనిమిది నోటిఫికేషన్లు సిద్ధం చేస్తోంది. ఈ నెల పన్నెండున స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించే జాతీయ యువజన దినోత్సవాల్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని యోచిస్తోంది. ఒక్క అటవీ శాఖ విభాగంలోని ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇందులో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ల పోస్టులు వంద, forest beat officer and assistant beat officer ఆరు వందల తొంభై ఒక్క పోస్టులు ఉన్నాయి. ఇక వేల మంది నిరీక్షిస్తున్న గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీకి ప్రణాళికలు రచిస్తోంది. ప్రస్తుతం వందకు పైగా గ్రూప్ వన్, రెండు వందలకు పైగా గ్రూప్ టూ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రహదారులు, భవనాలు, నీటిపారుదల, విద్యుత్, గ్రామీణ నీటి సరఫరా, గిరిజనాభివృద్ధి విభాగాల్లో మూడు వందలకు పైగా ఏఈ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారులు ఏపీపీఎస్సీకి నివేదించారు. ఆర్థిక శాఖ అనుమతి రాగానే వీటన్నింటినీ జాబ్ క్యాలెండర్తో కలిపి ఉద్యోగ నియామక ప్రకటనలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీపీఎస్సీ ద్వారానే ఈ ఏడాదిలో మూడు వేలకు పైగా కీలక ఉద్యోగాలు భర్తీ చేసేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇకపై ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసి అదే ఏడాది ముగిసేలోగా నియామకాలు పూర్తి చేయాలని భావిస్తోంది.
రెండు వేల ఇరవై ఐదులో జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ప్రతి సంవత్సరం కూడా నిరుద్యోగులకు సంబంధించిన ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటికే గ్రూప్ వన్ వేకెన్సీలు ఎలా ఉన్నాయి, గ్రూప్ టూ వేకెన్సీలు ఎలా ఉన్నాయి, ఏఈ పోస్టుల వేకెన్సీలు ఎలా ఉన్నాయి మొదలగు శాఖలకు సంబంధించిన సమాచారాన్ని ఏపీపీఎస్సీ వారు తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అయ్యి రెండు వేల ఇరవై ఐదులో మీరు కోరుకున్న ఉద్యోగాన్ని పొంది మీ కుటుంబాల్లో మంచి అవకాశాలు సంపాదించుకొని మీ కుటుంబం మంచిగా ఉండాలని నేను నిరుద్యోగులందరినీ కోరుతున్నాను.
ఇప్పటికే ఇచ్చిన ఇరవై నోటిఫికేషన్ల నియామకాల్లో జాప్యం లేకుండా వేగంగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఫిబ్రవరి ఇరవై మూడున గ్రూప్ టూ మెయిన్స్, ఏప్రిల్ తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తోంది. డిప్యూటీ ఈవో, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు, ఎన్టీఆర్ వర్సిటీలో జూనియర్ అసిస్టెంట్లు, ఏఎస్ఓలు, పాలిటెక్నిక్ కళాశాల లెక్చరర్లు, ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలల్లో లెక్చరర్లు, టీటీడీలో లెక్చరర్ పోస్టుల భర్తీకి ఇప్పటికే నోటిఫికేషన్లు ఇవ్వగా ఈ ఏడాది జూన్లోగా సంబంధిత పరీక్షలన్నీ పూర్తి చేయాలని నిర్ణయించింది.